Hello guys, welcome back to my channel Rc rocks official. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి egg sponge cake. ఈ స్పాంజ్ కేక్ అనేది చాలా ఫ్లఫీగా, స్పంజీగా చాలా బాగా వచ్చింది. సేమ్ బేకరీ స్టైల్లో వచ్చింది. ప్రాసెస్ మొత్తం చూపించేస్తాను, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఒక బౌల్ తీసుకుని, స్ట్రైనర్ తీసుకుని 1 కప్ మైదాని బాగా స్ట్రైన్ చేసుకోవాలి. అండ్ అలాగే అందులోనే 1 స్పూన్ బేకింగ్ పౌడర్ అండ్ అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని బాగా స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకుని అందులోనే 1 కప్ మైదాకి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే 3 ఎగ్స్ కూడా వేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది సన్ఫ్లవర్ మాత్రమే వాడండి, గ్రౌండ్నట్ ఆయిల్ అసలు యూజ్ చేయొద్దు. ఇప్పుడు అందులో 2 to 3 spoons వరకు మిల్క్ యాడ్ చేసుకోండి. మనం ఈ ఎగ్స్ని బీట్ చేసినప్పుడు చాలా స్లోగా బీట్ చేసుకోవాలి. మిక్సీ అనేది ఒకేసారి ఆన్ చేస్తూ ఉండకుండా ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ కూడా మనం బీటర్ అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బీటర్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా స్ట్రైన్ చేసి పెట్టుకున్న మైదాలో ఈ బీటర్ అనేది వేసుకుని ఫోల్డ్ అండ్ కట్ మెథడ్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. మనం ఎలా పడితే అలా రౌండ్గా మిక్స్ చేస్తే మనకి బాగా రాదనమాట. Only fold and cut, fold and cut ఇలానే అనమాట. ఇప్పుడు అందులోనే వెనిలా ఎసెన్స్ 1 స్పూన్ వరకు యాడ్ చేసుకుని మళ్ళీ same process fold and cut ఈ విధంగా అయితే బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేశాక మైదా కూడా అప్లై చేసుకోవచ్చు. దానిపైన మీకు కేక్ కింద అంటుకోకుండా అయితే వస్తుంది. సో మీకు బీటర్ ఈ విధంగా అయితే వస్తుంది, రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది అనమాట. సో మనకి ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఇసుక వేసుకోవాలి. ఇసుక పైన స్టాండ్ పెట్టుకుని 20 మినిట్స్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం కేక్ బౌల్ పెట్టుకుని ఒక 50 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బాగా బేక్ చేసుకోవాలి. మనకి లాస్ట్లో బేక్ అయిపోయింది అనుకున్న ఆ టైంలో నైఫ్తో ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే అంటుకోకుండా వస్తుంది. అప్పుడే మనకి ఈ కేక్ అనేది ఎటువంటి డౌట్ లేకుండా పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట. సో ఫైనల్గా కేక్ స్మెల్ మాత్రం చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. సో చూసారు కదా ఎంత స్పంజీగా ఫ్లఫీగా వచ్చిందో. దీంట్లో మెయిన్ ప్రాసెస్ ఏంటి అంటే మనం ఎగ్స్ ఎంత బాగా బీట్ చేస్తే కేక్ అనేది అంత స్పంజీగా వస్తుంది. అదొకటి మీ మైండ్లో ఐడియా ఉంటే ఇంకా కేక్ మాత్రం చూసుకోక్కర్లేదండి, అది చాలా బాగా వస్తుంది. సో మీరు ఒకసారి రెసిపీ మొత్తం చూసి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కేక్ ఎలా వచ్చిందో ఏంటి కామెంట్ చేసేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే కనుక don't forget to like, share and subscribe to my channel.